నమస్కారం. 2026 సంవత్సరం మకర రాశి వారికి ఒక కొత్త వెలుగు తీసుకురాబోతోంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాల్లో ఉన్న వారికి, పెళ్ళైన వారికి ఈ సంవత్సరం చాలా కీలకం. శని ప్రభావం నుండి నెమ్మదిగా ఉపశమనం పొందుతూ గురుగ్రహం అనుగ్రహంతో మకర రాశి వారి జీవితం 2026లో ఏ మలుపు తిరగబోతోంది, పెళ్లి సంబంధాలు ఎలా కుదురుతాయి, ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. 2026 మకర రాశి వారికి వివాహ గడియలు చాలా బలంగా ఉన్నాయి. గత 2-3 ఏళ్లుగా సంబంధాలు నిశ్చయం కాక ఇబ్బంది పడ్డవారికి ఈ సంవత్సరం మే తర్వాత అద్భుతమైన సంబంధం దొరుకుతుంది. ముఖ్యంగా సొంత బంధువుల కంటే బయట వ్యక్తుల ద్వారా వచ్చే సంబంధాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారు 2026 తమ స్థాయికి తగ్గ మద్దతైన భాగస్వామిని పొందుతారు. మీరు చూసే సంబంధం ఏప్రిల్ నుండి ఆగస్టు మధ్యలో స్థిరపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే వివాహమైన మకర రాశి వారికి 2026 ఒక టెస్టింగ్ పీరియడ్ లాంటిది అయినా ఫలితం మాత్రం తీపిగానే ఉంటుంది. రాహుకేతువుల సంచారం వల్ల చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. కానీ మకర రాశి వారి సహజ సిద్ధమైన ఓర్పు ఈ సమస్యలను దూరం చేస్తుంది. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించడం, వారితో తీర్థయాత్రలు లేదా విహారయాత్రలకు వెళ్ళడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. 2026 ద్వితీయార్థంలో మీ జీవిత భాగస్వామి పేరు మీద ఆస్తి కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. మకర రాశి వారు 2026లో ముఖ్యంగా గమనించాల్సింది ఒకటి ఉంది. అదేమిటంటే మీ వర్క్ లైఫ్ వల్ల పర్సనల్ లైఫ్ను నిర్లక్ష్యం చేయకండి. 2026లో మీ కెరియర్ పరంగా చాలా బిజీగా ఉంటారు. కానీ అది మీ వివాహ జీవితంపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రించుకోవడం, పాత విషయాలను గుర్తుకు చేయకుండా ఉండడం వల్ల 2026ను సుఖమయంగా మార్చుకోవచ్చు. మీ రాశి అధిపతి శని కాబట్టి క్రమశిక్షణతో పాటు ప్రేమను కూడా పంచడం నేర్చుకోవాలి.
మొత్తంగా చూస్తే 2026 మకర రాశి వారికి ఒక స్థిరత్వాన్ని ఇచ్చే సంవత్సరం. బ్యాచిలర్స్కి శుభకార్యాలు జరిగే సమయం. గొడవలు ఉన్న దంపతులకు మనస్పర్ధలు తొలగిపోయే కాలం. అంకిత భావంతో ఉంటే మకర రాశి వారికి 2026 వివాహపరంగా మర్చిపోలేని జ్ఞాపకాలను మిగులుస్తుంది. ఈ సంవత్సరం మీ అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు.